హలో అండి, hi everyone, welcome to Anjali Home Point. So ఈరోజు వచ్చేసి లైవ్లో పావు మసాలా చేస్తున్నాను. అండ్ మాకు వచ్చేసి ఇక్కడ చాలా వర్షం పడుతుందండి. బయట వచ్చేసి వెదర్ చాలా చల్లగా ఉంది. సో అందుకే స్పైసీగా పావు మసాలా అనేది చేస్తున్నాను. సో ఈవినింగ్ కల్లా మా పిల్లలకి ఏదో ఒకటి స్నాక్ చేయాలి, అందుకే ఈరోజు వచ్చేసి స్పైసీగా చేస్తున్నాను. అందుకనేసి లైవ్ కూడా చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా చూపించినట్లు ఉంటుందనేసి. సో దానికి కావ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవి చూపిస్తున్నాను చూడండి. సో ముందుగా కొత్తిమీర, onions and tomato and green chillies and capsicum అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అండ్ లెమన్ కూడా కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పావు బాజీ బ్రెడ్ ఉంటాయి కదా, ఇవి మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట సూపర్ మార్కెట్లో. నేను వచ్చేసి విజేతలో తీసుకున్నాను. And pav bhaji masala, red chilli powder and main butter. So butter వేస్తేనే ఈ పావు మసాలా అనేది చాలా బాగుంటుంది టేస్ట్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో మాకు కొంచెం వెదర్ డల్గా ఉంది, అందుకే లైటింగ్ సరిగా లేదు. సో స్టార్ట్ చేస్తున్నాను. సో సో ఈ ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. సో నేను వచ్చేసి ఐరన్ ప్యాన్ పెట్టుకున్నా, మీరు కావాలనుకుంటే నాన్ స్టిక్ అయినా యూజ్ చేయొచ్చు. సో మనకు బయట పావు చేసేటప్పుడు వాళ్ళు ఇలాంటి ప్యాన్ పెట్టుకుంటారు కదా, ఆ ఎఫెక్ట్ కోసం అనేసి నేను ఈ ప్యాన్ పెట్టాను. సో ఫస్ట్ వచ్చేసి బటర్ వేయాలి. సో బటర్ వేస్తేనే ఈ పావు బాజీ అనేది బాగుంటుంది టేస్ట్. సో ఆల్రెడీ పావు బాజీని ఎలా తయారు చేయాలో ఆ వీడియో అనేది నేను చేశానండి. సో వీడియోస్ ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి పావు మసాలా అనమాట, మసాలా పావు చేసేది. సో బటర్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి, అంటే ఇది మెల్ట్ అయిపోవాలి బటర్ కూడా. సో కొంచెం ఎక్కువైనా పర్లేదండి, ఎక్కువ వేస్తేనే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది పావు మసాలాకి. సో నేను ఏ సజెస్ట్ చేశానంటే బటర్ వచ్చేసి అమూల్ యూజ్ చేయండి. సో నేను మిగతావన్నీ యూజ్ చేశాను, నాకు అంత పెద్ద రిజల్ట్ అనేది లేదు. సో ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్. సో కొన్ని వేసాను, కొన్ని వచ్చేసి పైన అనమాట. మనం తినేటప్పుడు ఈ కొన్ని స్ప్రే ఇట్లా స్ప్రింకిల్ చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది.
సో ఇవి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా కొద్ది కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో ఇంకేంటండి, సో రేపు వినాయక చవితి కదా, అందరు ప్రిపరేషన్లో ఉన్నారా? సో మేమైతే చేసుకోకూడదు, అందుకనేసి ఏం చే నేనైతే ఏం ప్రిపేర్ చేసుకోవడం లేదు. కానీ వ్లాగ్ అయితే చేశాను వినాయక చవితి రోజు మేమేం ఏం చేసుకున్నామో అదనేది. చూడండి, ఆనియన్స్ కొద్దిగా చేంజ్ అయ్యాయి కదా కలరు. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్, ఒక్క గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేశాను, అవి యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ యూజ్ చేశాను కదండి, మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్ అయినా యూజ్ చేయొచ్చు. ఇవి కూడా కొద్దిగా క్యాప్సికమ్ అండ్ గ్రీన్ చిల్లీస్ కొద్దిగా మెత్తగా తయారవ్వాలన్నమాట, అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో లిడ్ పెట్టేసి కుక్ చేసుకుందాం, అంటే త్వరగా కుక్ అవుతాయి లిడ్ పెడితే. సో కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు వచ్చేసి మనం టమాటోస్ వేసుకోవాలి.
సో ఇలా టమాటోస్ కూడా వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చూద్దాం, ఇదేదో ప్రాబ్లం ఉన్నట్టుంది, చూపిస్తుంది. సో కనిపిస్తుంది అండి మీకు? టమాటాలు ఇంకొద్దిగా మెత్తబడాలి, అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే కనుక త్వరగా కుక్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడా చాలా సన్నగా చాప్ చేసుకోండి, అప్పుడే త్వరగా కుక్ అవుతాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో సాల్ట్ యాడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ వేస్తున్నా రెడ్ చిల్లీ పౌడర్. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ నేను నా స్పైస్కి తగ్గట్టు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ స్పైసీనెస్ తిన తింటే కనుక ఇంకొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఒక రెండు స్పూన్లు పావు బాజీ మసాలా యాడ్ చేసుకోవాలి.
ఇది ఎంత వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మెత్తబడాలి కదా, అందుకోసం అనేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ వాటర్ అంతా వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. సో జస్ట్ అలా కొద్దిగా వేసినాను వాటర్ అనేది. సో ఈ వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. Syed Kaiser hi and hi Kaiser. So video కనిపిస్తుందా కైజర్? సో ఇలా పెడితే కనిపిస్తుందేమో. సో ఇది ఇంకా కొద్దిగా మెత్తబడాలి. కైజర్ వీడియో కనిపిస్తుందా? సిబిన్, I'm Sibin అని ఎవరో మెసేజ్ చేశారు. హాయ్ అండి. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను.
సో చూడండి, అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. సో ఇది ఇంకా కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో మీకు వీడియోలో వేరేలా కనిపిస్తుంది, రియల్గా వేరేలా ఉంది కలర్ అనేది ఇది. సో చూపి పిక్ పెడతాను చూడండి ఎండింగ్లో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో మీకు ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కానీ ఇక్కడ చాలా బాగుంది కలర్ అనేది మసాలాది. సో ఇవి కొద్దిగా మెత్తబడ్డాయి కదా. సో ఇప్పుడు అంతా ఇలాంటి ఒకటి స్మాషర్ తీసుకొని స్మాష్ చేసుకోవాలి. సో మూత పెట్టుకుని ఇంకో టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇది. సో ఫైనల్గా ఇందులో వచ్చేసి లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. సో ఇలా అంతా చేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా సైడ్కి జరుపుకోవాలి ఇట్లా. ఇప్పుడు మనం బటర్ ఈ బ్రెడ్లు ఉన్నాయి కదా, వీటిని టోస్ట్ చేసుకోవాలి. దీన్ని చూడండి, పావు బాజీ బ్రెడ్లు ఈ విధంగా ఉంటాయి. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో వీటిని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. సో దీన్ని అంతా పక్కకు జరుపుకోవాలి ఈ మసాలాని కొద్ది సైడ్కి. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసి ఇక్కడ స్ప్రెడ్ చేసుకోవాలంతా. సో ఇప్పుడు వీటిని ఇట్లా ఓపెన్ చేసేసి ఇలా పెట్టుకొని కుక్ చేసుకోవాలి. బ్రెడ్ టోస్ట్ చేసుకోవాలి బటర్తో. సో పైన కూడా నేను కొద్దిగా బటర్ని అప్లై చేస్తాను.